హాయ్ అండి, ఈరోజైతే మా ఊరికి చీరలు వచ్చాయి. చీరలు రావడం ఏంటో అనుకుంటున్నారా? పల్లెటూరులో ఉండే వాళ్ళకైతే తెలుస్తుంది. ఇలా తెచ్చి మరీ సేల్ చేస్తారు. సరే మనం కూడా వెళ్ళి చూద్దాం అనుకుని వెళ్ళాను. చూడడానికి వెళ్ళండి, కొనడానికి అయితే కాదు. ఎక్కడైతే సిల్క్ శారీస్, కాటన్ శారీస్ తెచ్చారు. బాగున్నాయి, కానీ కాస్ట్ మాత్రం ఎక్కువ ఉంది.
ఎవరండి చెప్పింది ఆడవాళ్ళు షాపింగ్కి వెళ్ళేటప్పుడు టైం వేస్ట్ చేస్తారని? నాలుగైదు డ్రెస్సులు చూస్తాం, చివరికి ఏదో ఒక డ్రెస్ తీసుకుంటాం. ఇంటికి వచ్చిన తర్వాత అరే ఇంకా మోడల్స్ చూస్తే బాగుండు అనుకుంటాం. నాలాగే ఎవరైనా ఉన్నారా? ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటాను. Bye bye.
Hi అండి, ఈరోజైతే మా ఊరికి చీరలు వచ్చాయి. చీరలు రావడం ఏంటో అనుకుంటున్నారా? పల్లెటూరులో ఉండే వాళ్ళకైతే తెలుస్తుంది. ఇలా తెచ్చి మరీ సేల్ చేస్తారు. సరే మనం కూడా వెళ్ళి చూద్దాం అనుకుని వెళ్ళాను. చూడడానికి వెళ్ళండి, కొనడానికి అయితే కాదు. ఎక్కడైతే సిల్క్ శారీస్, కాటన్ శారీస్ తెచ్చారు. బాగున్నాయి, కానీ కాస్ట్ మాత్రం ఎక్కువ ఉంది.
ఎవరండి చెప్పింది ఆడవాళ్ళు షాపింగ్కి వెళ్ళేటప్పుడు టైం వేస్ట్ చేస్తారని? నాలుగైదు డ్రెస్సులు చూస్తాం, చివరికి ఏదో ఒక డ్రెస్ తీసుకుంటాం. ఇంటికి వచ్చిన తర్వాత అరే ఇంకా మోడల్స్ చూస్తే బాగుండు అనుకుంటాం. నాలాగే ఎవరైనా ఉన్నారా? ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటాను. Bye bye.